హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. కొంచెం వీడియో లేట్ అయిందండి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం తెల్లారే రాఖీ పౌర్ణమి వచ్చింది కాబట్టి ఊరు నుండి అట్లా వచ్చే వరకు బాగా లేట్ అయింది. మా ఇంట్లో సెలబ్రేషన్స్, మా బిడ్డ మొన్న నైట్ వచ్చింది. అదే తెల్లారి అన్ని పనులన్నీ ఇద్దరం కలిసి చేసుకున్నాం. తర్వాత రాఖీ సెలబ్రేషన్ ఫస్ట్ మా ఆయన కట్టింది, కట్టి మా ఆయనకు సేమియా తినిపిస్తుంది. తర్వాత నాకు కట్టింది. కట్టిన తర్వాత మా పాపకి ఫుల్ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్దామని కొంచెం లేటుగానే ఊరు నుండి బయలుదేరినాం. హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత మా పాపతోటి మా ఆయనకి రాఖీ కట్టించిన. మా ఆయన కట్టింది మా పాప. మా తెలంగాణలో అయితే కంపల్సరీ కడతారు డాడీలకి. వాళ్ళ మేనత్తలు కట్టిన తర్వాత వాళ్ళ కూతుర్లు కడతారు. కట్టిన తర్వాత మా ఆయన మా పాపకి కాలు మొక్కుతుండు. నేను కూడా కట్టిన కానీ వీడియో తీసినండి. మా ఆడబిడ్డ ఇట్లా కట్టిన వీడియో తీసినా కానీ అది డిలీట్ అయింది మా ఆయన వాళ్ళ ఆఫీస్ ఫోన్లో. ఇక ఫొటోస్ తోటే ఎడిటింగ్ చేసి పెడుతున్నా. మా ఇంటి ముందు ఉంటారు అద్విక్ అని హరీష్ అని. వాడు చిన్నోడు, ఇప్పుడే 6 మంత్స్ 5 మంత్స్ వానికి. మా మించే ఫస్ట్ టైం వానికి కట్టుడు. వాళ్ళ మేనత్తలు ఇట్లా ఇంకా రాలేదు, సాయంత్రం వరకు వస్తారు కావచ్చు. మేమే కట్టినాం. అద్విక్ అంటే మస్తు ఇష్టం వానికి, మా విన్సికి. ఇద్దరు కట్టిన వాడు ఎంత ముద్దుగా నవ్వుతుండో హరీష్ వాడు. వానికి ఫస్ట్ టైం నేనే, అంటే ఎప్పుడైనా నేనే ఫస్ట్ టైం కావచ్చు. అప్పుడు 121st అప్పుడు కూడా నేనే ఫస్ట్ టైం, ఇప్పుడు కూడా నేనే రాఖీ ఫస్ట్ టైం. తర్వాత మా అన్న దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ దగ్గరనే ఉంటాడు. ఇక్కడ నుంచి వెళ్ళి 1 అవర్ పట్టింది మా అన్న దగ్గరికి పోవడానికి. ఫుల్ ట్రాఫిక్ అసలు, అంటే ఇంత ట్రాఫిక్ ఎప్పుడు చూడలేదు. రాఖీ పౌర్ణమి రోజు మా అన్నకి రాఖీ కట్టిన. మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా అన్న, మా డాడీ వాళ్ళ అన్న కొడుకు. చాలా బాగా రాఖీ కట్టడం అయిపోయినాక ఇంటికి వెళ్ళినాం. ఫుల్ లేట్ అయింది ఆ రోజు. మా ఇంటికి పోయే వరకు 10:30 11 అయింది. నాకైతే ఏడుపు వచ్చింది. అంటే ఎప్పుడైనా పొద్దున్నే కట్టేది, అంత లేట్గా కట్టినాం. ఫస్ట్ మా డాడీ కట్టిన. మా డాడీ వాళ్ళ అక్కలు ఎవరు రారు, ఎప్పుడైనా మేమే కడతాం చిన్నప్పటి నుంచి వెళ్ళి. వాళ్ళు ఉన్నా కూడా ఎవరు రారు వచ్చి కట్టడానికి. మా డాడీ కట్టిన తర్వాత మా తమ్ముని కట్టిన, ఒక మా తమ్ముడు, మా తమ్ముని కట్టిన తర్వాత మా మమ్మీకి కట్టిన. మేము మా మమ్మీ కట్టిన తర్వాత ఇలా మా పాప మా అక్క వాళ్ళ కొడుకు కడుతుంది. ఆయనే మేము వచ్చే వరకు 11 అయినా పడుకోకుండా చూస్తుండు. మా అక్క మా చెల్లి వచ్చినాక రాఖీ కట్టితేనే పడుకుంటాను. ఇక మేము వచ్చే వరకు చూసే చూస్తుండు. ఇక బొట్టు పెడుతుంది మా దేవాన్ష్కి, మా తమ్మునికి, మా అమ్మకు, మా డాడీకి, మా అక్కకు ఒకటే బొట్టు పెట్టుడే పెడుతుంది మా పాప. బొట్టు పెట్టిన తర్వాత రాఖీ కట్టించిన మా పాపతోటి రాఖీ కట్టిండు. రాఖీ కట్టిన తర్వాత చూడండి, ఒక రాఖీ కట్టిన తర్వాత కాళ్ళు మొక్కుడే మొక్కుతుండు. వాళ్ళ అక్కే మొక్కు అంటే అస్సలే మొక్కుతలేడు. వాళ్ళ అక్కే మొక్కడట కానీ మా వెంచి మొక్కుతాడట. కాళ్ళు మొక్కి వాళ్ళ చెల్లెకు డ్రెస్ పెట్టిండు. డ్రెస్ పెట్టి 500 పెట్టిండు. మా పాప డ్రెస్ పట్టుకుంటలేదు కానీ 500 పట్టుకుంటుంది. అది ఎప్పుడు డబ్బులు పట్టుకుంటుంది చిన్నప్పటి నుంచి ఇక డాడీ ఇస్తాడు. డబ్బులు పట్టుకొని చూస్తుంది వాళ్ళ అన్నయ్య ఉన్న ఆమె. మా వించి అంటే మా అక్క కొడుకు అయితే మస్తు ఇష్టం, బాగా అంటే బాగా ఇష్టం. చెల్లె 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 అని బాగా బాగా చూస్తాడు. అంటే ఎట్లయినా పోయిన సంవత్సరం కట్టలే, అప్పుడు ముట్టుడు వచ్చింది. ఇప్పుడే ఫస్ట్ టైం మా దేవాన్షి కట్టుడు. మా ఫ్యామిలీ ఫోటో, మా అక్క, మా అక్క వాళ్ళ పిల్లలు, నేను, మా విన్సి, మా డాడీ, మా తమ్ముడు, మా అమ్మ. Cute family. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.